దయచేసి దిగ్విజయంగా ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వాన్ని నిర్మించిన రోజు ఈరోజు.
Welcome sir.
రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి అంతమొందించి దిగ్విజయంగా
సెకండ్ ఇచ్చి సైడ్ వచ్చేసేయండి. సెకండ్ ఇచ్చి సైడ్ వచ్చేసేయండి.
ఆంధ్రప్రదేశ్లో మహిళలకు కేటాయించిన సీట్లలో మహిళలకు సీట్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. స్వాగతం.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా, ఆడబిడ్డలని నిందించిన
పెద్దలు ఫరూక్ సార్ గారికి అదేవిధంగా
Sir, sir.
గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
Narasimha, Narasimha, sir, sir, sir.
Nagamma గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. డైరెక్టర్ డాక్టర్ బామన్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మనియర్ ఖలీల్ గారు, శ్రీదేవి గారు కౌన్సిలర్ వేదిక. ముఖ్య అతిథులకు అందరూ డైరెక్టర్లంతా లేచి నిలబడాల్సిందిగా.
అనగా 12/6/2025న ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల మార్కెట్ల చట్టం 1966లోని నియమ నిబంధనల మేరకు నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ పరిధిలోని రైతు సోదరులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి సేవ చేయగలవాడనని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా, మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మంత్రివర్యులు ఫరూక్ గారికి.
కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలనేదే ముఖ్యమంత్రి పెద్దలు, మరి అట్లాగే యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి ధ్యేయం కూడా నుంచే ఈ రాష్ట్ర అభివృద్ధి.